నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒమన్ దేశంలో చట్టాన్ని ఉల్లంఘించిన 90 మంది ప్రవాసులను అరెస్టు చేసినట్లు రాయల్ ఒమన్ పోలీసులు ప్రకటించారు. వివరాల్లోకి వెళితే నార్త్ ఆల్ షర్కియా మరియు దోఫార్ గవర్నరేట్లో 90 మంది ప్రవాసులను రాయల్ ఒమన్ పోలీసులు అరెస్టు చేశారు. North Al Sharqiya Governorate Police Command Ibra Special Task Force Unit మద్దతుతో కార్మిక మరియు నివాస చట్టాలను ఉల్లంఘించినందుకు ఆఫ్రికన్ మరియు ఆసియా దేశాలకు చెందిన 88 మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పి ప్రకటించారు. మరొక కేసులో తాకాలోని విలాయతులోని రహదారిపైన లైటింగ్ స్తంభాల నుంచి విద్యుత్ కేబుళ్లను దొంగలించినందుకు దోఫార్ గవర్నరేట్ పోలీస్ కమాండ్ ఇద్దరు ఆసియా ప్రవాసులను అరెస్టు చేసింది. వారిపైన చట్టపరమైన ప్రక్రియలు పూర్తవుతూ ఉన్నాయని చెప్పి రాయల్ ఒమన్ పోలీసులు తెలిపారు. ప్రస్తుతం ఒమన్ దేశవ్యాప్తంగా రాయల్ ఒమన్ పోలీసులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగానే కార్మిక మరియు రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన 88 మంది ప్రవాసులను అరెస్టు చేస్తే విద్యుత్ కేబుళ్లను దొంగలించిన మరొక ఇద్దరు ప్రవాసులని మొత్తంగా 90 మంది ప్రవాసులను అరెస్టు చేసినట్లు రాయల్ ఒమన్ పోలీసులు ప్రకటించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.